నా పేరు ఏకులు పాములు, జూపుడి గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. నేను మూడు సంవత్సరాల నుంచి స్వస్తిక్ తేజ విత్తనం విత్తనం గుచ్చుకున్నాం నేల మీద. తొంభై ఎనిమిది శాతం మలిసింది. పీకి నాలుగు నలభై రోజులకు చేలు వేసాం. ఏరు వేస్తే కుచ్చులు కుచ్చులకు బాగానే ఉంది. చావు మొక్కలు లేవు, కుచ్చు నారు బాగానే ఉంది. కింద నుంచి మొదటి కాడ నుంచి కొమ్మలు వేసుకొని సైడ్ బ్రాంచ్లు వచ్చి కింద నుంచి కాసుకుంటూ బుట్టలాగా పైకి వస్తుందండి. కాపు చిక్కన, బాగా చిక్కన, జంట కాపు. వర్షాలు ఎక్కువైనా ఆపుకునిద్ది, బెట్ట అయినా ఆపుకునిద్ది. దగ్గర దగ్గర కనుపులు, చిక్కట కాపు, కాయ కలర్ కానీ సైజు కానీ బాగుంది. కింద అయితే ఏ ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది కాయ. స్వస్తిక్ తేజకి కాయ కూడా గట్టిగా ఉంది. గింజలు కూడా వంద నుంచి నూట ఇరవై దాకా ఉంటాయి. తూకం కూడా బాగానే వచ్చింది అన్న. వేరే రకాల కంటే స్వస్తిక్ తేజకి రంగు ఉంది కాబట్టి వాటి మీద ఒక వెయ్యి రూపాయలు పెంచే ఉంటుంది. నేను గత మూడు సంవత్సరాల నుంచి విత్తనం వేస్తున్నా అన్న. ఇది నల్లికి తట్టుకునిద్ది అన్న. మెయిన్ బొబ్బరి కాగిద్ది, కొమ్మ కుళ్ళుడు, కాయ కుళ్ళుడు, కాయ మచ్చ, విల్టు తెగులు అయ్యేం ఉండవు దీనికి. కొంచెం ఎగురు కానొచ్చే కాయ అయిపోద్ది. ఆ పక్క రకాలతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్. దాని మీద స్వస్తిక్ తేజ ఇది కాయ కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క ఒక్కొక్క పూతకే రెండు మూడు కాయలు ఉన్నాయి. ఒక్కొక్క పూతకే వచ్చిన పూత వచ్చినట్టే పిండి అయిపోతుంది. రెండు స్టెప్పులు అయిపోయిందన్న, మూడో స్టెప్ కోసం రెడీ అవుతుంది మళ్ళీ. వేరే రకాలు వేసారు మా చేను పక్కనట్టు వేరే రకాలు వేసారు. నల్లికి బొబ్బరికి తట్టుకోలేక వాళ్ళు ఆపేసి ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు పచ్చ పది రోజులకు ఒకసారి ముందు కొట్టుకుంటున్నారని వదిలేశారు పూర్తిగా. అయినా కానీ తట్టు ఈ మధ్యలో అటు ఇటు వదిలిపెట్టినా కానీ మధ్యలో నిలబడ్డదండి ఇది స్వస్తిక్ తేజ. కాపు అయింది, కాసింది కూడా. తాలు శాతం లేదన్న. నేను మూడు ఎకరాలు ఇదే రకం స్వస్తిక్ తేజ వేసానండి. ఇది ఎకరానికి వచ్చి నలభై క్వింటాలు లెక్క అయింది. మూడున్నర మీద ఏదన్నా నూట నలభై నూట నలభై ఐదు క్వింటాలు అయితే అనుకుంటున్నాను. రైతులందరూ తప్పకుండా వేసుకోవచ్చు. నేను ఈ సంవత్సరం మూడున్నర వేసానండి. నేను ఏటా మూడు సంవత్సరాల నుంచి విత్తనం వేసుకుంటూ వస్తున్నా. ఈ సంవత్సరం మూడున్నర వేసా. వచ్చే సంవత్సరం ఏడు ఎకరాలకు ఆల్రెడీ బుకింగ్ కూడా చేసుకున్నాను. సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వస్తాను నాకు విత్తనం. నాలుగో సంవత్సరం కూడా ఏడు ఎకరాలు నేను తేజ ఇదే ఇదే రకం వేస్తాను, స్వస్తిక్ తేజ అని వేస్తాను. ఈ విత్తనానికి కంపెనీ వాళ్ళు కాల్ చేసి మీ పలానా టైంలో పలానా మందు కొట్టనని వాళ్ళు చెబుతారు. మన ఈ చేలో ఏదైనా తెగులు ఏదన్నా తెగులు వస్తే వాళ్ళు చెబితే వాళ్ళు ఎమ్మట్లో సొల్యూషన్ చెబుతున్నారు, ఎమ్మట్లో తగ్గిపోతుంది.
Swastik Teja.